రైట్, ఇక ఇదే అంశంపై డిబేట్లో మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు బండారు రామ్మోహన్ రావు గారు, ప్రముఖ విశ్లేషకులు, అలాగే కాంగ్రెస్ అధికార ప్రతినిధి లింగం యాదవ్ గారు అండ్ బీఆర్ఎస్ నాయకులు శుభప్రద్ పటేల్ గారు, బీజేపీ నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి అందరికీ.
నమస్కారం.
రైట్, ముందుగా డాక్టర్ లింగం యాదవ్ గారితో మాట్లాడదాం.
రోజా గారు నమస్కారం.
లింగం గారు, ఉప ఎన్నికలు జరగవు అని రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి వ్యాఖ్యలపై సుప్రీంకోర్టు సీరియస్ అయింది. సో ఇది టెన్త్ షెడ్యూల్ను అపహాస్యం చేసినట్టే అని అభివర్ణించారు జస్టిస్ గవాయ్. సో దీనిపై ఎలా స్పందిస్తోంది కాంగ్రెస్?
గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు, Raj News ప్రేక్షకులకు, అదేవిధంగా పెద్దలు కోపానిస్టులందరికీ నమస్కారం. డెఫినెట్ గా అయితే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే యాంటీ డిఫెక్షన్ లా గురించి మాట్లాడుతూ అసెంబ్లీలో చెప్పడం జరిగింది తప్ప ఎక్కడ కూడా సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ న్యాయ వ్యవస్థను ఎక్కడ కూడా అగౌ అగౌరవపరిచినట్టు ఎక్కడ కూడా మాట్లాడలేదు. ఇవాళ మనం ఈ డిఫెక్షన్ గురించి కనుక మనం ఒకసారి మాట్లాడుకుంటే ఆనాడు ఈ దేశంలో పెద్దలందరికీ తెలుసు ఏ విధంగా ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకొక పార్టీలో మారితే దానికి వ్యతిరేకంగా ఇట్లా జరగొద్దనే ఆనాడు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ప్రధానిగా ఉన్నప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో యాంటీ డిఫెక్షన్ లా తీసుకురావడం జరిగింది. అది టెన్త్ షెడ్యూల్లో ఇవాళ చేర్చడం జరిగింది. అయితే దానికి ఈ విధంగా ఉంటే గత పదేళ్లలో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బీజేపీ కానీ, అదే విధంగా తెలంగాణని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ కానీ ఏ విధంగా ఈ యాంటీ డిఫెక్షన్ లాని వైలేట్ చేసి చేరికలకు ప్రోత్సహించిందో మనందరికీ తెలుసు. ఇక ప్రత్యేకించి బీజేపీ గురించి మాట్లాడుకుంటే ఇవాళ మణిపూర్ లో, కర్ణాటకలో, మహారాష్ట్రలో షిండే ఎగదూసి, మధ్యప్రదేశ్ లో, గోవాలో ఏ విధంగా డే లైట్ లో ఎలక్ట్ అయిన ప్రజాస్వామ్యాల్ని మర్డర్ చేసిందో మనందరూ చూసాం. అదే విధంగా ఆనాడు తెలంగాణ నుంచి ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇప్పుడున్నటువంటి భట్టి విక్రమార్క గారిని ఆనాడు కాంగ్రెస్ పార్టీ సిఎల్పి నాయకుడిగా నియమిస్తే అప్పుడున్నటువంటి పాలకులు kcr గారు తట్టుకోలేక ఒక దళిత నాయకుడు సిఎల్పిగా ఉండకూడదనే ఒక దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా అప్రసా అప్రజాస్వామికంగా ఏ విధంగా చేర్చుకున్నారో మనం చూసాం. అదే అంతగే కాకుండా పార్టీ నుంచి రిజైన్ చేయకుండా మినిస్టర్లు కూడా చేసినటువంటి సందర్భం మనందరికీ తెలుసు. సబితా ఇంద్రారెడ్డి గారు కావచ్చు, అదే విధంగా టీడీపీ నుంచి వచ్చినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు. ఇవాళ నేను ఏమంటున్నా అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ డెఫినెట్ కూడా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలు ఉండాలి అని నమ్మే పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. గౌరవ ముఖ్యమంత్రి గారే చాలా స్పష్టంగా చెప్పారు, నిండు అసెంబ్లీలో ఆపోజిషన్ నాయకుడు మీరు అసెంబ్లీకి రండి, సలహాలు సూచనలు ఇవ్వండి. ఇవాళ ప్రజాస్వామ్యంలో పాలక పక్షం ప్రతిపక్షం రెండు ఉండాలని కోరుకునే పార్టీ ప్రభుత్వం మాది. ఎక్కడ కూడా నిన్న జరిగి మా ఆ రోజు అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే, ఇవాళ గతంలో ఉన్న చట్టాలు ఇప్పుడున్నాయి, కొత్త చట్టాలు మారలేదే. రాజ్యాంగం సేమ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం గత గతంలో ఉంది, ఇప్పుడు అదే ఉంది. ఇవాళ అకార్డింగ్ టు ఇవాళ యాంటీ డిఫెక్షన్ లా టెన్త్ షెడ్యూల్ ప్రకారం ఏముందంటే స్పీకర్ have అనే డిస్క్రిషన్ పవర్స్ ఇవాళ చాలా స్పష్టంగా ఉందండి. అందులో ఒక సిక్స్త్ పేరాలో చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఇంకొకటి court cannot determine detect the ఇవాళ స్పీకర్ ని స్పీకర్ ని వాళ్ళు ఒక అడ్వైజ్ చేయగలుగుతారు తప్ప వాళ్ళు నిర్ణయం తీసుకోవాలని ఆ విధంగా ఫోర్స్ చేయడానికి భారత రాజ్యాంగం ప్రకారం ఎక్కడ కూడా అవి ఒప్పుకోవు. స్పీకర్ పదవి అనేది ఒక సెమీ జ్యుడిషియరీ, మనందరికీ తెలుసు. విత్ ఇన్ the ఇప్పుడు అసెంబ్లీ కారిడార్లో ఏ నిర్ణయమైనా కూడా స్పీకరే తీసుకుంటాడు. స్పీకర్
అలాంటి స్పీకర్ ఆఫీస్ ని కూడా జస్టిస్ జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు, స్పీకర్ ఆఫీస్ ని కూడా ప్రశ్నించారు. అంటే మీరు అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వెయిట్ చేయమంటారని కూడా చాలా సీరియస్ అయ్యింది.
నేను అదే చెప్తున్నాను, గతం ఆ గతంలో కూడా ఇవి జరిగిన ఇవేం కొత్త కాదు. నేను అదే చెప్తున్నా, భారత రాజ్యాంగం ప్రకారం స్పీకర్ కు ఒక డిస్క్రిషన్ పవర్స్ ఉంటాయి. స్పీకర్ పవర్స్ ని నువ్వు ఛాలెంజ్ చేయడానికి వీలు లేదు. ఇవాళ జ్యుడిషియరీ, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ ఒక త్రీ ఐడెంటికల్ ఇండిపెండెంట్ ఇన్స్టిట్యూషన్స్, ఒక అటానమస్ ఇన్స్టిట్యూషన్స్. ఎప్పుడు కూడా కోర్టులు ఎప్పుడు జోక్యం చేసుకుంటాయండి?
కానీ కానీ స్పీకర్ పై స్పీకర్ పై కాంగ్రెస్ ఒత్తిడి తెస్తోంది ఈ నిర్ణయం తీసుకోవడంలో, అందుకోసమనే ఆలస్యం చే అవుతోంది అనేటువంటి విమర్శలు, ఆరోపణలు కూడా ఉన్నాయి.
నేను అదే చెప్తున్నాను, ఎక్కడ కూడా ముఖ్యమంత్రి గాని ఎవరు కూడా ఆ విధంగా మాట్లాడలేదు. స్పీకర్ ని అదే చెప్తున్నా, స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు కదా. నువ్వు స్పీకర్ ఏంటి ఎప్పటి వరకు నిర్ణయం తీసుకోవాలనేది నీకు టెన్త్ షెడ్యూల్ లేదు, యాంటీ డిఫెక్షన్ టైం మెన్షన్ చేయలే కదా. ఇవాళ నువ్వు నువ్వు ఎట్లా డిటైన్మెంట్ చేస్తావు? ఇవాళ నేను అదే చెప్తున్నా, ఐడెంటికల్ అటానమస్ ఇన్స్టిట్యూషన్స్ అవి అన్ని కూడా ఇవాళ శాసనసభ వ్యవహారాలలో ఎప్పుడు జోక్యం చేసుకుంటాయి న్యాయస్థానాలు, ఎప్పుడు చేసుకుంటాయి అంటే ఎప్పుడైతే రాజ్యాంగానికి
సో అయితే కోర్టు కోర్టు చెప్పినట్టుగా రెండు వేల రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మీరు నిర్ణయాన్ని తీసుకోవడానికి టైం తీసుకున్నా కూడా పెద్ద ఆశ్చర్యం ఏం లేదంటారు. ఎందుకంటే స్పీకర్ అనేటువంటిది మీరు చెప్పినట్టుగా పరిధిలో లేదు కదా, మనం మాట్లాడడానికి లేనటువంటిది అని చెప్తున్నారు కదా.
నేను నేను దాన్ని రాజు గారు దానికి ఒక సింపుల్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణ ఇస్తా. ఇవాళ యాంటీ డిఫెక్షన్ లాని మాడిఫై చేసి కొత్త పార్లమెంట్ లో ఒక చట్టం తీసుకురండి, స్పీకరు ఇన్ని రోజుల్లోనే నిర్ణయం తీసుకోవాలని ఒక ఒక లా తీసుకురావచ్చు కదా. అప్పుడు డైరెక్ట్ పార్లమెంట్ లో ఒక యాక్ట్ తెస్తే ఇది సమస్య ఉండదు కదా. నేను ఏమంటున్నానంటే దయచేసి మిస్లీడ్ చేస్తున్నారు.
రైట్
మొన్న జరిగింది ఇక్కడ కూడా చట్టాలని కానీ న్యాయస్థానాన్ని కానీ ఎవరు కూడా అగౌరవపరచలేదు. గతంలో ఉన్న చట్టాలు ఇప్పుడు ఉన్నాయి. ఆ చట్టాల ప్రకారం speaker have a discretion power ఉంది. మరి డిస్క్రిషన్ ఉన్నప్పుడు స్పీకర్ నేను ఎట్లా కోర్టులు ఎట్లా ఛాలెంజ్ చేస్తాయి?
గతంలో కూడా ఇదే ఇట్లా. ఇప్పుడు స్పీకర్ అనేది ఒక పర్మనెంట్ ఇన్స్టిట్యూషన్ అండి, legislature ఒక పర్మనెంట్ ఇన్స్టిట్యూషన్.
Okay
వ్యక్తులు మారొచ్చు, వ్యవస్థలు మారలే కదా. మరి అప్పుడు ఎందుకు తీసుకోలే? దేశవ్యాప్తంగా కూడా ఇదే జరిగింది కదా. ఆ విధంగా మాట్లాడింది తప్ప ఎక్కడ కూడా న్యాయస్థానాన్ని అగౌరవపరిచినట్టు దయచేసి అది ఆ విధంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు.
right
నేనేమంటున్నా అంటే డెఫినెట్ కూడా స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు, wait చేయండి.
okay right right Lingam గారు, ఓకే అండి.
స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాత.